ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుమల శ్రీవారి లడ్డు కల్తీపై కొనసాగుతున్న వివాదం నేపథ్యంలో bcy party అధినేత రామచంద్ర యాదవ్ ఓ మహాకార్యానికి శ్రీకారం చుట్టారు. తిరుమల పరిరక్షణ పేరుతో పాదయాత్రను ప్రారంభించారు. శుక్రవారం ఉదయం ఈ పాదయాత్ర ప్రారంభమైంది. తిరుమల పరిరక్షణ పాదయాత్రకి దేశవ్యాప్తంగా సామాన్య భక్తజనం మద్దతుతో సహా ఆధ్యాత్మిక ప్రముఖులు, గురువులు, పీఠాధిపతులు హాజరయ్యారు. పుంగనూరులోని హనుమంతరాయ దిన్నె వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రారంభమైన ఈ కార్యక్రమానికి శ్రీ రామానుజాచార్య వంశ పరంపర శ్రీ యదుగిరి యతిరాజ్ మఠాధిపతి శ్రీ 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 నారాయణ రామానుజ జీయర్ స్వామి, అలాగే శ్రీ మహంత్ కళ్యాణ్ దాస్జీ మహారాజ్ విచ్చేశారు. శ్రీపీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు శ్రీ పరిపూర్ణానంద స్వామీజీ కూడా విచ్చేశారు. త్రిశక్తి మంత్రాశ్రమ సిద్ధయోగులు, శాక్తేయ సాంప్రదాయ సదాచార సంపన్నులు శ్రీ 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 ఆడిదండి శక్తి శ్రీ భగవతి మహారాజ్ స్వామి వారు ఈ తిరుమల పరిరక్షణ పాదయాత్రలో పాల్గొని రామచంద్ర యాదవ్కు మద్దతు పలికారు. శ్రీకృష్ణ యాదవానంద స్వామీజీతో పాటు కంచిపీఠం నుండి గురువులు, స్వామీజీలు, ఇతర ప్రాంతాల నుండి ప్రముఖ స్వామీజీలు తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తజనం ఉవ్వెత్తున తరలివస్తున్నారు. ఏడు డిమాండ్లతో ఏడుకొండలవాడి చెంతకు వెళ్తున్నారు రామచంద్ర యాదవ్. తిరుమలలో జరిగిన అపచారాలు, అవినీతి అక్రమాలపై వెంటనే సమగ్ర విచారణ జరిపి వంద రోజుల్లో దోషులను శిక్షించాలని ఆయన కోరుతున్నారు. టీటీడీ మండలి నుండి పరిపాలన వరకు పూర్తి ప్రక్షాళన, అలాగే పాలక మండలిలో రాజకీయ, కార్పొరేట్ శక్తులకు చోటు కల్పించకూడదని, వీఐపీ దర్శన విధానాన్ని రద్దు చేసి ముఖ్యమంత్రి నుండి సామాన్య భక్తుని వరకు అందరికీ ఒకే విధమైన దర్శన ఏర్పాట్లు చేయాలని, టీటీడీలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించి వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని, తొలగించబడిన వెయ్యికాళ్ల మండపాన్ని వేరొక చోట వెంటనే నిర్మించాలని, తిరుపతిలో ఉన్న గోవిందరాజస్వామి, అలాగే కపిలతీర్థ, అలాగే తిరుచానూరు, అలివేలు మంగాపురం ఆలయాలకు కనీసం రెండు కిలోమీటర్ల పరిధిలో మాంసం, మద్యం దుకాణాలను నిషేధించాలని రామచంద్ర యాదవ్ డిమాండ్ చేస్తున్నారు. ఈ యాత్రలో తిరుమల ఆదాయ వ్యయాలపై ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆడిట్ నిర్వహించి నివేదికలను ప్రజలకు అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేస్తున్నారు. తిరుమలలోనే గోశాల ఏర్పాటు చేసి తద్వారా సొంతంగా డైరీ నిర్వహించి ఆ నెయ్యిని మాత్రమే స్వామివారి ప్రసాదాలలో వినియోగించాలనే డిమాండ్లతో రామచంద్ర యాదవ్ పాదయాత్ర కొనసాగుతోంది. పుంగనూరులోని హనుమంతరాయ దిన్నెలో ఉన్న వీరాంజనేయ స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైన పాదయాత్ర చౌడేపల్లి, సోమల, సదుం, కల్లూరు, పులిచెర్ల, రొంపిచెర్ల క్రాస్, శ్రీనివాసం మంగాపురం మీదుగా అలిపిరి నుండి తిరుమల వరకు ఈ యాత్ర కొనసాగనుంది. ఈ నెల ముప్పైన ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు అలిపిరి నుంచి తిరుమల మెట్లోత్సవం జరగనుంది. ఈ పాదయాత్ర సహా మెట్లోత్సవ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలిరావాలని ఆయన పిలుపునిస్తున్నారు. తిరుమల రక్షణ కోసం, పవిత్రత కోసం, ప్రక్షాళన కోసం భక్తులు ఈ పవిత్రమైన మహత్కార్యంలో పాల్గొనాలని బోడే రామచంద్ర యాదవ్ కోరుతున్నారు.